Hello friends, welcome to our YouTube channel. Fast food సెంటర్లో దొరికే ఎగ్ ఫ్రైడ్ రైస్ని చక్కగా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ మనం బయట కొన్న టేస్ట్ ఎలా ఉంటుందో చక్కగా అలాగే వస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను మూడు కోడిగుడ్లను తీసుకుంటున్నాను. చక్కగా మూడు కోడిగుడ్లని ఆయిల్లో వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి ఈ కోడిగుడ్లని తీసేసుకుందాము. చక్కగా కోడిగుడ్లని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే కడాయిలోకి మనం త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన క్యాబేజీ, క్యారెట్ అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని ఆయిల్లో వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మరి మనం ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత one tablespoon chilli sauce అలాగే వన్ టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వెనిగర్ని వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చక్కగా ఇలా సాసులన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న రైస్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చాలా సింపుల్గా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా బయట కొన్న విధంగా టేస్టీగా రావాలంటే ఒకసారి కచప్ సూట్ సాసులు వేసుకొని తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గుప్పడంతా కొత్తిమీరని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. కారం మొత్తం మనం రైస్ పట్టేలాగా ఇలా బాగా కలుపుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఒకసారి సింపుల్గా ఉండే విధంగా క్విక్గా ఒక ఫైవ్ మినిట్స్లో అయ్యే విధంగా ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలతో కనుక మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ని టేస్ట్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.